ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయండి. 6వ రాశిలో రవి బుధులు, 5లో శుక్రుడు, 11లో రాహువు. మేషరాశి ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మేషరాశి వారు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితిని పొందుతారు. గతంలో ఏర్పడిన సమస్యలు తొలగుతాయి. మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అధికారులు ప్రసన్నులవుతారు. మీ మాట తీరు బాగుంటుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. తెలివిగా వ్యవహరించి పెద్దలను మెప్పిస్తారు. మనోబలంతో పనిచేయడం ద్వారా స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. సంతృప్తికరమైన జీవనం లభిస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో మేలైన ఫలితాలుంటాయి. మీ వల్ల చాలామందికి ఉపయోగకరమైన లాభాలుంటాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. తగిన విధంగా సహాయ సహకారాలు పెరుగుతాయి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. చిన్న ప్రయత్నంతోనే ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఎంతగానో వీలు కలుగుతుంది. బాధ్యతలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోండి. కొందరి వల్ల మీకు కాలం వృధా అయ్యే అవకాశం ఉంది కాబట్టి సకాలంలో మీ కర్తవ్యాలను పూర్తి చేసుకునే దిశగా ముందుకు సాగండి. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ధ్యానంతో పాటు దర్శనం కూడా చేసుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
తృతీయంలో గురుగ్రహం ఉన్నది. శనగలు దానం చేయండి.